Krishna జిల్లా నరసాపురం ఎంపీడీఓగా పనిచేస్తోన్న వెంకటరమణారావు ఆచూకీ ఇంకా దొరకలేదు. పెనమలూరు పోలీస్ స్టేషన్లో కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మచిలీపట్నం వెళ్లొస్తానని చెప్పి తిరిగి రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. వెంకటరమణారావు రైల్వే స్టేషన్లో తన బైక్ పార్క్ చేసి టికెట్ కొనుగోలు చేసిన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అక్కడ కూడా ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో కేసరపల్లి వద్ద ఏలూరు కాలువలోనూ వెంకటరమణారావు ఆచూకీ కోసం గాలింపు చేపడుతున్నారు. కాలువలో దూకి ఉంటాడా అనే అనుమానంతో రెస్క్యూ టీం గాలింపు చర్యలు కొనసాగిస్తోంది. కృష్ణా జిల్లా నరసాపురం ఎంపీడీఓగా పనిచేస్తున్న వెంకటరమణారావు ఆచూకీ ఇంకా లభించలేదు. పెనమలూరు పోలీస్ స్టేషన్లో కుటుంబ సభ్యులు కంప్లైంట్ చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే మచిలీపట్నం వెళ్లొస్తానని చెప్పి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు కంప్లైంట్ చేసినట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, వెంకట రమణారావు ఆచూకీ ఏమైనా తెలిసిందా? ఒకవైపు ట్రైన్ టికెట్ కొన్నట్టు దృశ్యాలున్నాయని చెబుతున్నారు. ఎక్కడికి టికెట్ కొనుగోలు చేశారు, ఏంటి అన్న వివరాలు తెలిసాయా? ఎందుకు ఆ చెరువులో గాలింపు చర్యలు చేపట్టారు? దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటి?
Narasapuram MPDO అదృశ్యం వ్యవహారంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో కలకలం రేపుతుందనే చెప్పుకోవాలి. ఫెర్రీ నిర్వహణ బకాయిల వ్యవహారంలో MPDO స్థాయి అధికారి ఆత్మహత్య చేసుకుంటానంటూ అదృశ్యం కావడంతో పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఈ వ్యవహారం పైన పూర్తిగా త్వరగా విచారణ జరపాలి అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆదేశాలు జారీ చేయడంతో ఈ ప్రస్తుతం ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నారో అతను ఏవైతే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే కట్టాల్సి ఉందో నరసాపురంకి సంబంధించి ఫెర్రీ కాంట్రాక్టర్ బకాయిల అంశాన్ని ఆ బకాయిలు కట్టాల్సి ఉన్న నేపథ్యంలో ఆ బకాయిలు అనేవి ఇప్పటి వరకు చెల్లించకుండా ఉండడము, దీంతో ఆ పై అధికారుల నుంచి తన పైన ఆ బకాయిలకు సంబంధించిన వివరాలతో పాటుగా ఎక్కడ డబ్బులు రావాలనే ఒత్తిడి పెరిగిపోవడంతో ఆ ఈయన ఏదైతే వెంకటరమణారావు ఒక గత మూడు రోజుల క్రితం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినట్లుగా తెలుస్తా ఉంది. అయితే జూలై పదిహేనో తారీఖున ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినటువంటి వెంకటరమణారావు అర్ధరాత్రి తర్వాత కూడా ఇంటికి రాకపోవడంతో అలాగే వాట్సాప్ లో తను ఇలా చనిపోతున్నాను, ఆత్మహత్య చేసుకుంటున్నాను అంటూ మెసేజ్ పంపించడము, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీనిపైన స్పందించాలి అంటూ ఆయన పేరుతో ఒక లేఖ కూడా రాసి కుటుంబ సభ్యులకి వాట్సాప్ చేసి ఆయన అదృశ్యమైన నేపథ్యంలో మచిలీపట్నంలో ఆయన బైక్ రైల్వే స్టేషన్ లో పార్క్ చేసి ఉండడము, అలాగే స్టేషన్ నుంచి ఆయన టికెట్ తీసుకుని వెళ్ళినట్లుగా విజువల్స్ కూడా రికార్డ్ అయి ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేపట్టడంతో పాటుగా మొబైల్ ఫోన్ ట్రాకింగ్ చూసినట్లయితే అది విజయవాడకి సమీపంలో ఉన్నటువంటి మధురానగర్ ఏలూరు కాల్వ వద్ద సిగ్నల్ కట్ అయింది. అప్పటి నుంచి కూడా మొబైల్ స్విచ్ ఆఫ్ లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రెండు రోజులుగా గాలింపు చర్యలు అయితే ఏలూరు కాలువలో చేపడుతున్నారు. అలాగే కేసరిపల్లి సమీపంలో ఈ కాలువ ఎక్కడైతే వెళ్తుందో ఆ ప్లేస్ లో అంతా కూడా గాలింపు చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఆ అతని ఆచూకీ అయితే లభించలేదు. పోలీసులు అయితే దర్యాప్తుని వేగవంతం చేయడంతో పాటు ముమ్మరంగా గాలింపు చర్యలు కూడా చేపడుతున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు వెంకటరమణారావు ఎక్కడున్నాడు అనే విషయం తెలియకపోవడంతో కుటుంబ సభ్యులైతే తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Right
జ్యోతి.
right right Kanthi.